పరమేశ్వర, ఇక నువ్వు నేను మిగిలి. దీపం కూడా సన్నగిలింది. మహాదేవ, మణికనక వస్తువాహనాదులు పోతే సహించాను, నా ప్రజలందరూ రాజ్యం విడిచిపోతే సహించాను, దాసదాసీ జనం, తుదకు కట్టుకున్న భార్య పిల్లలు అన్నమో రామచంద్ర అని నన్ను విడిచిపోతే సహించాను. కానీ అనాది నుండి అవిచ్ఛిన్నంగా వెలుగుతున్న ఈ దీపం ఆరిపోతే నేను సహించలేను, సహించలేను మహాదేవ, సహించలేను.
ఆపదలెన్ని వచ్చిన గృహంబున తాతల నాటి నుండి నీ దీపము నిత్యమై వెలిగే, దీనికి ఇప్పుడు ముప్పు వచ్చే. నే నే పగిదిల్ సహిల్తు పరమేశ్వరా, నన్ను క్షమింపవయ్యా. ఈ దీపము సన్నగిల్లి కడతేరక ముందెటకే పోయెదల్. తారసిల్లిన బాటసారులంతే కదా, ఆలు బిడ్డలు జీవయాత్రలోనా. ఆ సిరి సంపదలు కల్ల మెరుపులంతే కాని శాశ్వతంబు కావు జగతిలోనా. ఆ సౌఖ్యంబు సున్నా కష్ట తరంగములే కాని సంసార దుర్భర జలధిలోనా బంధుమిత్రులు చుట్టపక్కాలు దొంగలు కాని కష్టాలలో కానబడరు. ప్రబల మాయా విమోహ విభ్రాంతమైన కపట నాటకమింతియే కాని ప్రకృతి మిథ్యా ప్రేమ బంధాలెల్ల మిథ్యా నవ్వులేడుపులు మిథ్యా నమ్మరాది జగము. ఆ.
జీవా ఆ ఆ తొమ్మిది తొర్రల బుర్రా దీని ఎందుకు రాయింత గర్రా, తొమ్మిది తొర్రల బుర్రా దీని ఎందుకు రాయింత గర్రా, తొమ్మిది తొర్రల బుర్రా.
ఎక్కడికి తమ్ముడు ఈ ప్రయాణం?
వల్లకాట్లు.
వల్లకడా? భేష్, ఇప్పటికి కళ్ళు తెరిచావన్నమాట. పద బాబు పద, అక్కడే మన కాపురం. ఈ దిక్కుమాలిన ప్రపంచంలో అన్ని కష్టాలే కానీ ఆ వంతు కూడా శాంతి లేదు. పెళ్ళ ఉంటే కష్టం, పెళ్ళం లేకపోతే కష్టం, పిల్లలు ఉంటే కష్టం, పిల్లలు లేకపోతే కష్టం, ధనం ఉంటే కష్టం, ధనం లేకపోతే కష్టం. ఈ సంతతి కష్టాల్లో నితాంత చింతల్లో నిరంతరాపదల్లో ఉండలేక వల్లకాట్లోనే బస పెట్టేశాను.
ఎవరు నువ్వు?
నాకే తెలుసు.
మరి నా వెంట పడ్డావెందుకు?
నువ్వు నా వెంట పడితే నేను నీ వెంట పడ్డా, అది మనకు అలవాటు.
<laughs> అయితే పరమ దయాళుడు కరుణామయుడు అయిన ఆ భగవంతుడు సృష్టించిందే నా ఈ దుర్భర ప్రపంచం?
<laughs> కాదు కాదు, నేను సృష్టించాను. అందుకనే ఈ ప్రపంచంలో లోతుపాతులు నాకు తప్ప మరెవరికి తెలియదు.
మాయా సంసారం తమ్ముడు, ఇది మాయా సంసారం తమ్ముడు, నీ మదిలో సదాశివుని మరువకు తమ్ముడు. మాయా సంసారం తమ్ముడు, నీ మదిలో సదాశివుని మరువకు తమ్ముడు. మాయా సంసారం తమ్ముడు.
ముఖము అద్దము ఉంది మొగమాట మెందుకు, సుఖ దుఃఖములు లెక్క చూసుకో తమ్ముడు. ముఖము అద్దము ఉంది మొగమాట మెందుకు, సుఖ దుఃఖములు లెక్క చూసుకో తమ్ముడు. సకల సమ్మోహన సంసారమందున, సకల సమ్మోహన సంసారమందున సుఖాలు సున్నా దుఃఖాలే మిగులన్న, సుఖాలు సున్నా దుఃఖాలే మిగులన్న మాయ సంసారం తమ్ముడు. నీ మదిలో సదాశివుని మరువకు తమ్ముడు, మాయ సంసారం తమ్ముడు. కోరి తెచ్చుకున్న భారం అంతేగాని దారాపుత్రులు నిన్ను దరిజేర్చుతారా. కోరి తెచ్చుకున్న భారం అంతేగాని దారాపుత్రులు నిన్ను దరిజేర్చుతారా. తేరి చూసి నిజము తెలుసుకో తమ్ముడు, తేరి చూసి నిజము తెలుసుకో తమ్ముడు. సారము సత్యము సర్వము పరమాత్మ మాయ సంసారం తమ్ముడు. నీ మదిలో సదాశివుని మరువకు తమ్ముడు, మాయ సంసారం తమ్ముడు. వచ్చినప్పుడు వెంట తెచ్చినదేముంది, వచ్చినప్పుడు వెంట తెచ్చినదేముంది, పోయేటప్పుడు కొనిపోయేదేముంది, పోయేటప్పుడు కొనిపోయేదేముంది. అద్దె కొంప లోకమంతేరా తమ్ముడు, అద్దె కొంప లోకమంతేరా తమ్ముడు. వద్దు పొమ్మనగానే వదిలేసి పోవాలి మాయ సంసారం తమ్ముడు. నీ మదిలో సదాశివుని మరువకు తమ్ముడు, మాయ సంసారం తమ్ముడు.
మతిపోయి నేనేడుస్తుంటే మధ్య నీ గోలేమిట్రా?
గోలగాదు తమ్ముడు, ఇది లీల. మతిపోయిన వాడే నిజంగా మతిమంతుడు. మతిమంతుణ్ణి అనుకునేవాడే మతిపోయినవాడు. తల్లకిందులుగా చూస్తేనే కాని తత్వం బోధపడదు తమ్ముడు.
అబ్బబ్బా, నీ వెర్రి ధోరణితో నాకు వెర్రెక్కిపోతుంది బాబు. నీకు నమస్కారం అని బల
ఉండు, నాకు నమస్కారాలు పెట్టేవాళ్ళు చాలా మంది ఉన్నారు. నేను ఊరుకుంటే ఈ ప్రపంచం ఊరుకుంటుందా? విను మరి.
బాబు వదులు.
వెర్రి ముదిరి గంగ వెర్రులెత్తినప్పుడే వెర్రి మొర్రి వేద విద్య తెలియు వెర్రిలేని వాడు వేదాంతి కాడయా. వెర్రి వెంగళాయ విజయరాయ. ఆ
నా పేరు నీకెలా తెలుసు?
అదుగో నా నీ అనే నామరూప భేదాలే నిన్ను నన్ను దూరం చేస్తున్నాయి. ఆ పిచ్చి ధోరణే మర్చిపో, అప్పుడే నీకు నేను మార్గం చూపిస్తా.
ఎక్కడికి?
ఎక్కడైతే నువ్వు నేను ఒక్కటయ్యే చోటికి జీవా, ఎక్కడైతే నువ్వు నేను ఒక్కటయ్యే చోటికి, దిక్కులన్నీ ఏకమై ఏ దీపమయ్యే చోటికి, తొమ్మిది తొర్రల బుర్రా దీని ఎందుకురా గర్రా, తొమ్మిది తొర్రల బుర్రా.
అబ్బా, నీ మాటలు నాకేమి అర్థం కావట్లేదు. నువ్వు వెర్రివాడివా వేదాంతివా?
అనేక మంది అనేక విధాలుగా అనుకుంటుంటారు. తమ్ముడు, నువ్వు నీ ఇష్టం వచ్చినట్టు అనుకో. సరే పోదాం పద.
ఎక్కడికి?
వల్లకాట్లకి.
ఏమిటి మాట వరుస కంటుంటే నిజంగా వల్లకాడంటావు? ఎవడ్రా నువ్వు?
తమ్ముడు, బాగా ఆలోచించు. ఈ ప్రపంచ జంజాటంలో ఎక్కడ తిరిగినా అక్కడికి చేరుకోవాల్సిందే. ఆ అదే గమ్యస్థానం. ఆలోచించు. ఇదిగో, ఈవేళ నువ్వు నా మాట వినకపోతే ఇంకెప్పుడు నేను నీ మాట విన్ను. ఆ పో, రెడిపోతావు పో. తమ్ముడు,
వల్ల కాడు నువ్వు వద్దన్న నిన్నొదలదురా జీవా. ఆ కళ్ళ కాదు నా మాట నమ్మర, ఇదే తెలుసుకోలేవా. ఆ పుట్టిన ప్రాణుల కన్నిటికి ఇది పుణ్యక్షేత్రముర జీవా. ఎట్టకేలకి జగము వీడుటకు ఇదే మాత్రోవా. తొమ్మిది తొర్రల బుర్రా దీని ఎందుకు రాయింతగల్రా, తొమ్మిది తొర్రల బుర్రా.
ఉమా, ఉమా, ఈ నట్టడివిలో క్రూర మృగాల పాలై కసిగందులతో నశించిపోయావా? నిన్ను అనుసరించలేక నీ వంటి మహాసాధ్విని ఒంటిగా పంపి ఎంత మహాపాపం చేశాను. మహారాజపుత్రివి, మహారాజ పత్నివి, ఏడుగురు పిల్లలతో తుదకు నువ్విలా దిక్కులేని దుర్మరణానికి గురైన తర్వాత నాకెందుకు ఈ పాడు బ్రతుకు? ఓ మృత్యుదేవత, మృత్యుదేవత, రా, నా ఆలు బిడ్డల్ని తీసుకుపోయినట్టే నన్ను కూడా తీసుకుపో. మృత్యుదేవత, నన్ను కూడా తీసుకుపో.
తమ్ముడు, తమ్ముడు, ఇప్పుడు తెలిసిందా ప్రపంచంలో తిరిగిన కొద్దీ తిరిగిన కొద్దీ అన్ని బాధలే నేను చెబితే విన్నావా? వెర్రివాడ, నీ చేతిలో ఏముంది? అంతా మాయ. నువ్వు చావాలనుకున్నా చావలేవు.
అబ్బబ్బబ్బబ్బబ్బ, నా చావుకి నీయేదేమిటి? అదిగో చూడు, చూడు, చూడు నాగేంద్ర, నన్ను కూడా నాలుగు బిడ్డల దగ్గరికి చేర్చు, నన్ను కూడా నాలుగు బిడ్డల దగ్గరికి చేర్చు, నన్ను కూడా నాలుగు బిడ్డల దగ్గరికి చేర్చు.
మళ్ళీ తప్పుదారిలో పడిపోతున్నావు తమ్ముడు. శివాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు. సరేగాని తమ్ముడు, నీ పెళ్ళాం పిల్లలు ఎక్కడికి పోయారు?
పుట్టింటికని బయలుదేరి చచ్చిపోయారు.
నా పెళ్ళాం కూడా ఒకసారి అలాగే చేసిందిలే.
నమ్మకురా ఇల్లాలు పిల్లలు బొమ్మలు రాజీవా, తోలు బొమ్మలు రాజీవా.
నమ్మకురాయిల్లాలు పిల్లలు బొమ్మలు రాజీవా, తోలు బొమ్మలు రాజీవా.
సమ్మతించి నన్ను నమ్మిన వారికి సాయుధ్యము రాజీవా.
శివ సాన్నిధ్యము రాజీవా,
సమ్మతించి నన్ను నమ్మిన వారికి సాయుధ్యము రాజీవా.
శివ సాన్నిధ్యము రాజీవా.
ఘోర దురిత సంసార జలధిలో జ్ఞానమ చేయూత, అజ్ఞానమ ఎదురీత.
జీవా జ్ఞానమే చేయూత, అజ్ఞానమే ఎదురీత.
ఘోర దురిత సంసార జలధిలో జ్ఞానమ చేయూత, అజ్ఞానమే ఎదురీత.
జీవా జ్ఞానమే చేయూత, అజ్ఞానమే ఎదురీత.
మోహమెందుకీ దేహముపై ఇది తోలు తిత్తి రాజీవా, ఉత్తగాలి తిత్తి రాజీవా.
మోహమెందుకీ దేహముపై ఇది తోలు తిత్తి రాజీవా, ఉత్తగాలి తిత్తి రాజీవా. నమ్మకురాయిల్లాలు పిల్లలు బొమ్మలు రాజీవా, తోలు బొమ్మలు రాజీవా.
మీ ఉమని, మీ ఉమని ప్రభు, ప్రభు, మీ బిడ్డలైనా చూడండి, మీ బిడ్డలైనా చూడండి ప్రభు, ప్రభు. నాన్నగారు, నాన్నగారు, ప్రభు,
ఉమా,
ప్రభు.
ఉమా,
అమ్మా ఉమా, ఉమా, అమ్మా ఉమా, బావగారు, ఉమా, బావగారు, ఉమా, ఉమా, నా బంగారు తల్లి, బాగున్నావమ్మా?
అన్నయ్య, అన్నయ్య,
బావగారు కులాసగా ఉన్నారా?
బావగారు,
ఇదిగో మామయ్య.
నా చిట్టు పాపలు గారు, నా బంగారు తల్లి, నా బంగారు అమ్మా, మీరంతా క్షేమంగా ఉన్నారు, నాకు అదే పదివేలు తల్లి.
అన్నయ్య, ఇక్కడికి మీరు ఎలాగ రాగలిగారు?
ఏమమ్మా అంతా మాయగా ఉంది. బావగారు మీరెలా వచ్చారు?
ఏమో బావగారు, సమయానికి ఎవరో పిచ్చవాడు దేవుళ్ళ వచ్చి ఏడి?
దేవా ఉమా మహేశ మము దీనులగా వగ వచ్చినావా, వచ్చినావా. భక్తావన దీక్ష ఎంతటి దయామతివయ్య మహానుభావా. నీ పావన పాద పద్మములు భక్తి భజిల్చిన వారికెన్నడు లేవట చావు పుట్టుకలు, లేదట పాప భయార్తి ఈశ్వరా, లేదట పాప భయార్తి ఈశ్వరా. ఆ.